హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే ఏపీ ఉద్యోగ పెన్షనర్లకు అదిరిపోయే శుభవార్త అయితే వచ్చిందండి. ముఖ్యంగా ఏపీ రాష్ట్ర ఆర్థిక మంత్రి కీలక నిర్ణయం అయితే తీసుకున్నారు. పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి. కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ సింబల్ యాక్టివేట్ చేసుకుంటే మేము చేసే ప్రతి జెన్యూన్ అప్డేట్ మీ వరకు వస్తుందండి. ముఖ్యంగా రాష్ట్ర ఆర్థిక మంత్రి పయ్యావుల కేశవ్ గారితో పెన్షనర్స్ అసోసియేషన్ కీలక సమావేశం అయితే నిర్వహించడం జరిగిందండి. ఏపీ పెన్షనర్స్ అసోసియేషన్, ఎన్జిఓలు, ఎస్టీఏపీ ప్రతినిధులు కలిసి ముఖ్యంగా రాష్ట్ర ఆర్థిక మంత్రి శ్రీ పయ్యావుల కేశవ్ గారును మర్యాదపూర్వకంగా కలిసి పెన్షన్ల ప్రధాన సమస్యలను అయితే వారికి వివరించడం జరిగిందండి. ఈ మీటింగ్లో చర్చించిన ముఖ్య అంశాలు మరియు మంత్రి గారి స్పందన, ప్రభుత్వంపై అంచనాలు అన్నీ కూడా మనం ఇప్పుడు క్లియర్గా ఒకదాని తర్వాత ఒకదాని తెలుసుకుందాం. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. ఇక మీటింగ్లో చర్చించిన అత్యంత ముఖ్యమైన అంశాలండి, అడిషనల్ క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ గురించి. ఏక్యూపీ పాత రేట్లు పునరుద్ధరణ చేయాలి. ఎందుకంటే పెన్షన్ల వయసు పెరుగుతున్న కొద్దీ ఖర్చులు కూడా పెరుగుతాయి. కానీ 11వ పిఆర్సీలోగా తగ్గించినటువంటి ఏక్యూపీ పెద్ద నష్టంగా మారింది. అందుకే ప్రతినిధులు మంత్రి గారికి స్పష్టంగా కోరటం జరిగిందండి. ఇక 70 ఏళ్ళు దాటిన వారికి 10% అదనపు పెన్షను, 75 ఏళ్ళు దాటిన వారికి 15% ఏక్యూపీ పాత రేట్లను తిరిగి అమలు చేయాలని బలంగా వినతి అయితే చేశారు. ఇక పెరిగిన వైద్య ఖర్చుల దృష్ట్యా ఇది అత్యవసరమని కూడా హైలైట్ చేశారండి. ఇక రెండవది మెడికల్ రియంబర్స్మెంట్ అండి. పెండింగ్ బిల్లులు వెంటనే చెల్లింపులు చేయాలని కూడా స్పష్టం చేశారు. ముఖ్యంగా చాలామంది పెన్షన్లు హాస్పిటల్ ఖర్చుల కోసం అప్పులు తీసుకుంటున్నారు. ఇక రిటైర్మెంట్ కోసం నెలలు నెలలు వేచి చూస్తున్నారండి. అందుకే అసోసియేషన్ డిమాండ్ చేసింది, పెండింగ్లో ఉన్నటువంటి అన్ని మెడికల్ బిల్లులు కూడా వెంటనే విడుదల చేయాలి. పెన్షన్లకు జీవనాధారం హెల్త్ సపోర్ట్ మాత్రమే అని చెప్పి స్పష్టం చేశారు. ఇక మెడికల్ రియంబర్స్మెంట్ లిమిట్ కూడా పెంచమని అడిగారండి. 2 లక్షలు సరిపోవట్లేదు. ముఖ్యంగా ప్రస్తుతం ఉన్నటువంటి 2 లక్షల పరిమితి ఈ రోజుల్లో ఏమాత్రం సరిపోవటం లేదు. హాస్పిటల్లో అడుగు పెడితేనే అడ్మిషన్ పేరు మీద 25,000, చిన్న శస్త్రచికిత్సకి 1 నుంచి 3 లక్షల వరకు, పెద్ద శస్త్రచికిత్సకి 5 నుంచి 10 లక్షల వరకు కూడా అడుగుతూ ఉన్నారు హాస్పిటల్లో. అందుకే పెన్షన్లు కూడా డిమాండ్ చేస్తూ ఉన్నారు. పరిస్థితిని అర్థం చేసుకొని ఈ పరిమితిని 2 నుంచి 5 లక్షలకు పెంచాలని, ఈ పెంపు వేలాది పెన్షన్లకు రక్షణ ఇస్తుందని అయితే కోరారండి. ఇక ప్రస్తుతం పెండింగ్లో ఉన్న ఇతర సమస్యలు ఏంటంటే పెన్షనర్ అసోసియేషన్ తమ వినతి పత్రంలో ఇవి కూడా చేర్చడం జరిగిందండి. పిఆర్సీ బకాయిలు విడుదల చేయాలి, డిఆర్ అరియర్స్, ఇక గ్రాట్యుటీ మరియు లీవ్ ఎన్హాన్స్మెంట్, పెండింగ్ చెల్లింపులు, పెన్షన్ పత్రాలు క్లియర్ ప్రాసెసింగు, సేవా రికార్డుల సరిచూడడం ఇవన్నీ కూడా కోరటం జరిగింది. అయితే మంత్రి పయ్యావుల కేశవ్ గారి స్పందన అయితే సానుకూలంగా ఉందనే చెప్పవచ్చండి. సమావేశంలో మంత్రి గారు పూర్తిగా అర్థం చేసుకొని అన్ని అంశాలపైన కూడా సానుకూలంగా అయితే స్పందించడం జరిగింది. పెన్షనర్ల సమస్యలను దశల వారీగా పరిష్కరిస్తామని హామీ కూడా ఇచ్చినట్లు సమాచారం. AP ST 2016 డైరీకి సందేశం ఇవ్వటం కూడా అంగీకరించారండి. ముఖ్యంగా ఇది ప్రభుత్వానికి పెన్షనర్ల పట్ల ఉన్నటువంటి గౌరవానికి నిదర్శనం అని కూడా చెప్పడం జరిగింది. ఇక హైకోర్టు కీలక ఆదేశాలు కూడా జారీ చేసిందండి. 6 వారాల్లోనే పెండింగ్ బిల్లులు చెల్లింపులు చేయాలి అని చెప్పి 2024 మే జూన్లో రిటైర్ అయిన ముగ్గురు ఉపాధ్యాయులు గ్రాట్యుటీ, లీవ్ ఎన్హాన్స్మెంట్, PRC బకాయిలు మరియు డిఏ బకాయిలకు సంబంధించి చెల్లించకపోవడంపై హైకోర్టులో కేసు అయితే వేశారు. ఇక ఫలితం అయితే హైకోర్టు కఠిన ఆదేశాలు అయితే జారీ చేసిందండి. 6 వారాల్లోనే అన్ని బకాయిలను చెల్లించాలి, ఆలస్యం చేస్తే ప్రభుత్వం పైన చర్యలు తప్పవని స్పష్టం చేసింది. ఇది వేలాది పెన్షన్లకు ధైర్యాన్ని అయితే ఇచ్చిందండి. ఈ అన్ని పరిణామాల వల్ల ఏమవుతుంది అంటే పెన్షన్ల సమస్యల పరిష్కారానికి పాజిటివ్ వాతావరణం నెలకొంటుంది. మెడికల్ బిల్లులు త్వరగా చెల్లించే అవకాశం ఉంటుంది. ఇక ఏక్యూపీ పాత రేట్లు పునరుద్ధరణ కూడా గ్రీన్ సిగ్నల్ రావటం జరిగింది. డిఏపిఆర్సి బకాయిల చెల్లింపులకు కూడా వేగం అయితే కనిపిస్తుంది. ఇక రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఆలస్యం అయితే కోర్టు గడువు విధించడం జరిగింది కాబట్టి ఖచ్చితంగా ఇలాంటి ఆలస్యం ప్రభుత్వం ఎప్పుడు కూడా చేయకుండా అయితే చేస్తుంది. ఇక ఈ క్రిస్మస్కు ముందు ఏపీ ప్రభుత్వ ఉద్యోగ పెన్షన్లకు అద్భుతమైన గుడ్ న్యూస్ వచ్చే అవకాశం చాలా ఎక్కువగా కనిపిస్తుందండి. మెడికల్ రియంబర్స్మెంట్ పరిమితి పెంపు, పెండింగ్ బిల్లులు విడుదల, పాత రేట్లు ఏక్యూపీ పునరుద్ధరణ, కోర్టు ఆదేశాల వల్ల వేగవంతమైన చర్యలు అయితే పెన్షనర్ల ఆశలు నెరవేరే సమయం దగ్గరలో ఉందని అయితే కనిపిస్తుందండి. ఈ విధంగా ఈ గుడ్ న్యూస్లు అన్నీ కూడా అటు కోర్టు ఇటు మంత్రి గారు ఇచ్చినటువంటి గుడ్ న్యూస్లు అండి. అన్నీ కూడా మంత్రి గారు సానుకూల నిర్ణయాలు, సానుకూల దృక్పథంతో ఈ విషయాలన్నీ విని ఒక్కొక్కటిగా క్లియర్ చేస్తామని చెప్పి ఈ క్రిస్మస్కి ఈ విధమైన క్లియరెన్స్ చెప్పడం జరిగింది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని ఫాలో అవుతుండండి. ముఖ్యంగా ఈ వీడియోని పెన్షన్ మిత్రులకి, ఉద్యోగ మిత్రులకి షేర్ చేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. Thank you for watching.